నందికొట్కూరు నియోజకవర్గంలో రైతులు నకిలీ మొక్కజొన్న విత్తనాలతో మోసపోయి తీవ్రంగా నష్టపోతున్నారని, ఆరుగాలం కష్టపడిన పంట చేతికొచ్చే పరిస్థితి లేదని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. కల్తీ విత్తనాలు అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభాకర్ రెడ్డి సిపిఎం పార్టీ రైతు సంఘం నాయకులతో కలిసి నందికొట్కూరు టౌన్ పరిధిలోని రైతులు వేసిన మొక్కజొన్న పంట పొలాలను పరిశీలించారు. నందికొట్కూరు టౌన్, కొణిదెల, బిజినాముల, నాగటూరు, తుడుతూరు, ఎనభై బన్నూరు గ్రామాలకు చెందిన దాదాపు వంద మంది రైతులు నష్టపోయారు. వీరు తొమ్మిది వేల నూట ముప్పై మూడు డెకాల్బ్, నూట పదిహేడు అనంత్, నూట ముప్పై ఐదు జిల్, నూజివీడు క్యాప్సెల్స్ వంటి రకాల మొక్కజొన్న విత్తనాలను కొనుగోలు చేశారు. దాదాపు ఐదు వందల ఎకరాల్లో వేసిన పంట నకిలీ విత్తనాల వల్ల దెబ్బతింది. ఒక ప్యాకెట్ పద్నాలుగు వందల చొప్పున కొనుగోలు చేసి ఎకరాకు యాభై వేలు పెట్టుబడి పెట్టి రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆయన తెలిపారు. Pallavi seeds shop, Venkateswara agency, Mahaganapathi, Rayalaseema seeds షాపులందు ఈ విత్తనాలు అమ్మినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని నకిలీ విత్తనాలు అమ్మిన షాపుల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, వారి లైసెన్సులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యపై రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు వ్రాతపూర్వకంగా వినతిపత్రం సమర్పిస్తామని, రైతులకు న్యాయం జరిగే వరకు రైతుల పక్షాన అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు.
రైతు పెట్టే పెట్టుబడి రైతుకు తిరిగి రావాలి. ఆ రకంగా ఎకరాకు యాభై వేల రూపాయలకు తక్కువ లేకుండా పరిహారం రావాలి. ప్రభుత్వం కట్టిస్తుందా, కంపెనీతో కట్టిస్తుందా, సీడ్లు అమ్మిన డీలర్తో కట్టిస్తారా, జవాబుదారు ఎవరు తీసుకుంటారు, అది మీకే చాయిస్. కానీ బాధ్యత మాత్రం ప్రభుత్వాన్ని. వ్యవసాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ మొత్తం పైన నివేదిక తెప్పించుకోవాలి. మున్సిపల్ ఇది వ్యవసాయ శాఖ స్పెషల్ కమిషనర్ రాజశేఖర్ గారు, వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీ రావు గారు ఈ అంశం పైన దృష్టి సారించి తక్షణమే నష్టపోయిన రైతులను ఆదుకోవడం కోసం గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. నందికొట్కూరు పట్టణంలోని మొక్కజొన్న పంట పొలాలను పరిశీలించడం జరిగింది. నాతో పాటు ఇక్కడ ఈ గ్రామ రైతు సంఘం నాయకులు రవి గారు, అట్లే రైతులు, నష్టపోయిన రైతులు, సిపిఎం నాయకుడు నాగేశ్వరరావు గారు, సిఐటి నాయకులు గోపాలకృష్ణ గారు, ఫకీర్ సాబ్ గారు, ఇతర ఆ ఉస్మాన్ గారు వీళ్ళందరూ ఉన్నారు. నా పేరు ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత వారం రోజులుగా పత్రికల్లో వార్తలు చూస్తూ ఉన్నాం. ఈ వార్తలను చూసి ఈ ఊరు పరిశీలించాలని చెప్పేసి ఈరోజు ఉదయం రావడం జరిగింది. పంట పొలాలు పరిశీలిస్తే రైతులు చెప్పింది ఇక్కడ కళ్ళారా కనిపిస్తున్నది చాలా స్పష్టంగా తెలుస్తున్నది ఏమంటే, ఒకే రైతు ఒకే సీడ్ షాపులో రెండు రకాల అదే కంపెనీ, మళ్ళీ వేరే కంపెనీ కూడా కాదు, నూజివీడు నూజివీడు సీడ్స్ కంపెనీ ఒక ప్యాకెట్ ఏమో తొమ్మిది వందల రూపాయలు, ఒక ప్యాకెట్ ఏమో పద్నాలుగు వందల రూపాయలు,
నూజివీడు
పద్నాలుగు వందల రూపాయలు. పద్నాలుగు వందల రూపాయలతో పెట్టి వేసిన పంట తొమ్మిది ఎకరాలు వేసాడు, కౌలు తీసుకున్నాడు. మొత్తం నాసిరకం విత్తనాల వల్ల ఒక్కొక్క చెట్టుకు, I mean మొక్కకు ఐదు ఆరు ఏడు కంకులు వచ్చినాయి. ఒక్క గింజ కూడా రైతుకు ఉపయోగం రాదు. అదే ఇంకో పొలం దగ్గర మేము చూసాం, సేమ్ నూజివీడే, అది ఒక కంకి వచ్చింది, చాలా విత్తనాలు ఉన్నాయి. రకంగా రైతు రైతుకు పంట వచ్చే అవకాశం ఒకే కంకి ఉంటుంది.
చూపి ఒక కంకి అదో ఇదే చూపి
ఇది అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది, నూజివీడ్ కంపెనీ కానీ బేయర్ కంపెనీ కానీ ఈ కంపెనీలు రైతులకు మంచి విత్తనాలు సరఫరా చేశాయి, కలి కల్తీ విత్తనాలు కూడా సరఫరా చేశాయి. ఆ రకంగా కల్తీ విత్తనాల వల్ల నష్టపోయిన రైతులు సుమారు ఒక ఇరవై ఐదు మంది ఉంటారని చెప్పి చెప్తూ ఉన్నారు. నాలుగు వందల ఎకరాలకు పైగా నందికోటలు నష్టపోయారు. నందికోట కూడా కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా నష్టపోయారని చెప్పి చెప్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ప్రభుత్వాన్ని, తక్షణమే మీరు వ్యవసాయ శాఖ అధికారులను, శాస్త్రవేత్తలను ఈ పంట పొలాలను పరిశీలించమని ఆదేశించండి. వాస్తవాలు వెలికి తీయండి. ఎవరైతే రైతులు మోసం చేసిన కంపెనీలు ఉన్నాయో, ఎంత ఎంత పెద్ద కంపెనీ అయినా సరే ఆ కంపెనీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ.